హాయ్ అండి, ఈరోజు నేను పలమనేరు జాతరకు వచ్చాను. జాతర చూసి చాలా ఏళ్ళైపోయింది. ఇప్పుడైతే సరే అని వచ్చిన టైంకి జాతర జరుగుతుంది కాబట్టి వచ్చాను. ఇక్కడైతే షాప్స్ చాలా ఉన్నాయి, కానీ అన్నీ బాగున్నాయి. జడకేసే లబ్బర్లు, క్లిప్పులు ఇవంతా థర్టీ రూపీస్ అంట. నేనైతే కొన్ని తీసుకున్నాను ఫ్రెండ్స్. గాజులు కూడా అన్న థర్టీ రూపీస్ అంట. చాలా బాగున్నాయి గాజులు అయితే, బాగా నచ్చాయి. ఇవి కొన్ని కొన్నాం ఫ్రెండ్స్. మీరు పలమనేరు జాతరకి ఎప్పుడైనా చూసారా ఫ్రెండ్స్? వచ్చినారా? మేమైతే ఈ ఊర్లే అమ్మ వాళ్ళ ఊరు. వచ్చినప్పుడు చూస్తూ ఉంటాం. ఈ గాజులు కూడా థర్టీ రూపీసే, బాగుంది. ఇదైతే హండ్రెడ్ రూపీస్ అంట. గాజులు అన్నీ చూస్తూ ఉన్నాం, నచ్చింది కొనుక్కున్నాం. సరే అని అలా చూస్తూ ఉంటే వాచెస్ వచ్చినాయి. వాచ్ కూడా బాగుంది, కలర్ఫుల్గా ఉంది. వన్ ఫిఫ్టీ హండ్రెడ్ అలా ఉన్నాయి వాచ్ అయితే. వాచ్ అయితే కొనలేదు మేము, చూస్తూ ఉన్నాము. అలానే చూస్తూ షాప్స్ అన్నీ వస్తూ ఉన్నాం. చాలా బాగుండే వాచ్ అయితే. సరే అని కీ చైన్స్ కాడ వచ్చినాం. కీ చైన్స్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, నాకు చాలా బాగా నచ్చినాయి. హార్ట్ షేప్ది కీ చైన్స్. సరే అని తీసుకున్నాం. మా హస్బెండ్ పేరు నా పేరు రాస్తున్నారు. కీ చైన్స్ అయితే చాలా బాగుంది. మీకు నచ్చితే ట్రై చేయండి. ఎంతమందికి ఇష్టమో లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.